జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఎనిమిదో వార్డులో గృహజ్యోతి పథకం ప్రారంభించారు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కలెక్టర్లు యాస్మిన్ బాషా. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రజలు లబ్ధి పొందే పథకం గృహజ్యోతి పథకమే అని అన్నారు. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రుల పనితీరును చూశానని, రేవంత్ రెడ్డి పాలన వైఎస్ఆర్ పాలన తలపించే విధంగా ఉందన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ప్రతి శాఖతోనే అవగాహన ఉందని, అవగాహన లేకుండా పనిచేస్తే కాళేశ్వరం ప్రాజెక్టులా అవుతుందని తెలిపారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ మొత్తంలో విద్యుత్ ఉపయోగించారన్నారు. ప్రభుత్వానికి ఆర్థికంగా ఇబ్బందులున్నా ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు ఇస్తున్నామని చెప్పారు.
చదివితే మేడం వాళ్ళు ఇటు వస్తారు. ఎన్ని యూనిట్లు అయింది? డిపార్ట్మెంట్ చెప్పండి నువ్వు. ఏజెన్సీ మీరు పక్కన డిపార్ట్మెంట్ చెప్పండి. ఏజెన్సీ ఏ మనం బుద్ధి ఉందా? మన కోపం వచ్చి మనిషిని కదా. Congrats sir. No no really no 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 you are servicing agency. మీరు వచ్చిందా? చాలా జాగ్రత్తగా మాట్లాడు. మా వాడు శివరా పన్నెండు తారీఖు పదమూడు తారీఖు మంజూరు ఇస్తుంది. నీకు ఆరు లక్షల రూపాయలు వస్తాయి బిడ్డ. ఇటువంటి గుడిసెలు కూడా ముందు వస్తాయి.
Sir, red colour button press చేయండి. ప్రెస్ చేయండి సార్, press చేయండి
Scheme is being మన వీటికి ప్రిఫరెన్స్ టు సచ్ those
సార్. వచ్చింది, తీసేయండి
చాలా సంతోషం బిడ్డ.
సార్. ఒక్క నిమిషం.
ఇల్లు కూడా మంచిగా కట్టుకోవాలి. ఎక్కువ తక్కువ పెద్దరికాలకు పోకు. కూలి ఏం కూలి? బిల్లు బిల్లు బిడ్డ. నీకు పైసలు హీరో కాలింది ఎంత కాల్చింది? యూనిట్ చెప్పకపోయంటే ఇప్పుడు బిడ్డ నువ్వు ఎనభై ఐదు యూనిట్లు కాల్చినవురా. ఎనభై ఐదు పాయింట్ తొమ్మిది అంటే ఎనభై ఐదు యూనిట్లు కాల్చినావు. రెండు వందల యూనిట్ల వరకు బిల్లు నువ్వు తక్కువ కాల్చినావు కాబట్టి ఇవాళ ఫ్రీ ఉచితం. ఇదివరకు ఏం కాల్చుకున్నావు అట్లే కాల్చుకున్నావు. మళ్ళీ పిడాద ఎక్కువ వచ్చినా పోతావు. దృష్టిలో ఉంచుకొని మన బూడిద జగన్ కాలేజ్ దానికి ఉదాహరణ అమ్మ. ఇప్పుడు మేడం ఇక్కడ ఒక గుడిసెలా జీరో బిల్డింగ్ కొట్టింది. పాపం గుడిసె ఉంది, ఇల్లు కట్టుకుందామంటే ఆర్థిక స్తోమత లేదు. గడిచిన నాలుగు సంవత్సరాలకి వెళ్ళి ఇల్లు కట్టుకుందామని వాళ్ళకి అవకాశం రాలేదు. ఇవాళ ఏదైతుందో నీ సొంత జాగాను కలిగి ఉంటే దళితులకు ఆరు లక్షలు, సాధారణంగా అందరికి ఐదు లక్షలు అయితే దళితులకు ఇంకొక లక్ష ఎక్కువనమ్మా. మన బూడిద జంగాలం దళితులు వస్తామా.
ఎస్సీ ఎస్టీలకు ఏదైతుందో వాళ్ళు సమాజంలో అత్యంత నిర్పేద వర్గాలు కాబట్టి వాళ్ళకు ఒక లక్ష అదనంగా ఇస్తారమ్మా. ఈ కార్యక్రమం రేపు పదకొండు తారీఖు నాడు ఏదైతుందో దీన్ని ఆరంభించబోతున్నారమ్మా. ఇది ఎండాకాలం నిర్మాణం చేస్తున్న సమయం కాబట్టి మీరు ఎవరైనా మొన్న ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళ దరఖాస్తు ముందు పరిశీలిస్తారు. దీనికి రాజకీయాలకు సంబంధం లేదు, దయచేసి గమనించండి. రాజకీయాలకు సంబంధం లేదు. అర్హత ప్రాతిపదికన ఎవరు ఇల్లు లేని సొంత స్థలం కలిగి ఉంటారో వాళ్ళ ప్రాధాన్యతతో ఏదైతుందో వాళ్ళకు ముందు ఏదైతుందో వాళ్ళ జిల్లా పరిపాలన శాఖ పాలనా అధ్యక్షురాలు ఏదైతుందో గౌరవ కలెక్టర్ గారు వాళ్ళు ముందుకు పంపిస్తారు. మీరు కట్టుకునే అవకాశం లభిస్తాయి. మీరు గత సంవత్సరాల కాలంగా మేము అవకాశం పొందలేకపోయాం. అట్లాగే వీళ్ళ పెన్షన్ల గురించి కూడా మనం అమలు చేయాలని తలంచినాం. వాస్తవంగా వీళ్ళు రెండు వేల పదహారు లభిస్తుందమ్మా, అది నాలుగు వేలు చేయాలని చెప్పి సంకల్పించిన బడ్జెట్ ఏదైతుందో మనకి ఎప్పుడు ఆమోదం పొందుతుంది. ఎప్పుడైతే బడ్జెట్ ఆమోదం పొందడం జరుగుతుందో ఆ పెన్షన్ కూడా ఆ నాలుగు వేల పంపిణీకి దాన్ని కూడా శ్రీకారం జరుగుతుందమ్మా. అందుకే ముఖ్య కార్యక్రమం బహుశా ఎక్కడ ఉందో లేదో నాకు తెలియదే. ప్రతి ఆడబిడ్డ ఏదో ఒక విధమైన సంక్షేమ కార్యక్రమం లభించాల. పద్దెనిమిది సంవత్సరాలు ఏ విధంగానైతే మన పెళ్లికి వయసు నిర్ధారణ చేయడం జరుగుతుందో, పెళ్ళైన ప్రతి ఆడబిడ్డ గృహిణి ఏదైతుందో నీకు ఏదో ఒక పెన్షన్ అరవై యాభై వయసు వృద్ధాప్యం యాభై యాభై ఏడు సంవత్సరాలు, వాళ్ళు యాభై ఏడు సంవత్సరాలు లోపు ఉంటారు, నలభై ఏళ్ళు ఉంటారు. అమ్మాయి బీడీలు చేయదు, వ్యవసాయ కూలిపోతుంది, లేకపోతే బేరాలకు పోతుంది. ఆమెకు పెన్షన్ కావాలి కదా. నీకు యాభై ఏడు సంవత్సరాలు నిండకున్నా, నువ్వు బీడీలు చేయకున్నా, ఏ ఇంతవరకు పెన్షన్ రాకున్నా నీకు ఇరవై ఐదు వందల పెన్షన్ అమ్మా అని చెప్పాను. ఇది నిజంగా అందరూ ఆశ్చర్యం. నేను ఆశ్చర్యమేనా? నేను ఆశ్చర్యపోయాను తల్లి. ఏం చెప్పాను?